హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ breaking news ఏంటంటే, ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు అనేది ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతాల్లో, అంటే మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి నెల 1500 రూపాయలు అయితే జమ. ఈ యొక్క 1500 రూపాయలు అయితే మన కూటమి ప్రభుత్వం ప్రతి నెల మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మొత్తం కూడా, దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది కూడా మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే వీడియోకి చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేయడం వల్ల సో 10 మందికి అయితే యూజ్ అయితే అవుతుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక, సో ఎన్నికల సమయంలో మన యొక్క కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒకటికొకటి సో నెరవేరుస్తూ వస్తుందన్నమాట. సూపర్ 6లో భాగంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఏదైతే ఉందో ప్రతి నెల మహిళల ఖాతాల్లోకి 1500 రూపాయల చొప్పున, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలనైతే సో బ్యాంక్ ఖాతాల్లో, మహిళల యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో వీటి గురించి ప్రయోజనాలు, ఎవరు అర్హులు, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది వీడియోలో చెప్తానమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మహిళల సాధికారతను ప్రోత్సహించడానికి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించింది. ఈ పథకం ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఆర్థిక సాయం అందించడం ద్వారా మద్దతు అయితే ఇస్తుందన్నమాట మరియు వారికి సాధికారత కల్పిస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం వివరాలు, లక్ష్యాలు, ప్రయోజనాలు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆడబిడ్డ నిధి పథకం అంటే ఏమిటి అంటే, ఆడబిడ్డ నిధి పథకం కింద ఆంధ్రప్రదేశ్లోని 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయస్సు గల అర్హత కలిగిన మహిళలందరికీ ప్రతీ నెల 1500 రూపాయలనైతే సో వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి వేస్తామని చెప్పడం జరిగింది. ఈ మొత్తం మహిళలు డబ్బు సమస్యల గురించి ఆందోళన చెందకుండా తమ దైనందిన జీవితాన్ని కొనసాగించడానికి వీలు కల్పిస్తుంది. ఇది వారి రోజు వారి ఖర్చులకు సహాయపడుతుంది మరియు ఇతరులపై ఆధారపడకుండా వ్యక్తిగతంగా జీవించడానికి వీలు కల్పిస్తుందన్నమాట. సో అదనంగా ఈ పథకం మహిళలు పని, విద్య మొదలైన వాటి కోసం ప్రయాణించడానికి ఉచిత రవాణా సేవలను కూడా అందిస్తుంది. రవాణా ఖర్చులు భరించకుండా ఇది ఆంధ్రప్రదేశ్ మహిళల్లో ఆత్మవిశ్వాసం మరియు వ్యక్తిత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ పథకం కింద సహాయం ప్రత్యక్ష ప్రయోజన బదిలీ DBT mode ద్వారా నేరుగా లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ చేయబడుతుంది అనమాట. సో మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు DBT రూపంలో అయితే ఈ యొక్క నగదు అనేది జమ కావడం జరుగుతుంది. ఆడబిడ్డ నిధి పథకం అవలోకనం కనుక చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రారంభించిందనమాట. లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్లోని 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలకైతే ఇది వర్తిస్తుందన్నమాట. ప్రయోజనం చూసుకున్నట్టయితే 1500 రూపాయలు నెలకైతే వేస్తారు.
సో అప్లికేషన్ అనేది ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అధికారిక వెబ్సైట్ అయితే ఇంకా ప్రకటించలేదు. అలాగే ఆడబిడ్డ నిధి పథకం లక్ష్యం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న మహిళలకు సాధికారత కల్పించడం మరియు వారిని బలోపేతం చేయడం ఆడబిడ్డ నిధి పథకం లక్ష్యం అనమాట. సో దీని యొక్క ఆడబిడ్డ నిధి పథకం యొక్క ప్రయోజనాలు ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలకు నెలకు 1500 చెల్లింపు ద్వారా ఆర్థిక సాయం అందుతుంది. ఇది వారు ముఖ్యమైన అవసరాలను నిర్వహించడానికి మరియు వారి ఆర్థిక సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ పథకం మహిళలకు క్రమం తప్పకుండా ఆర్థిక సాయం అందించడం ద్వారా సాధికారతను కల్పిస్తుందన్నమాట. ఈ పథకం కింద అందించిన మొత్తాన్ని ఉపయోగించి మహిళలు విద్యలో లేదా వ్యాపారంలో స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడానికి మరియు వ్యక్తిగత లక్ష్యాలను సాధించడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఈ నిధులు అర్హత గల మహిళల బ్యాంక్ ఖాతాలకు నేరుగా బదిలీ చేయబడతాయి. తద్వారా వారు ఎవరిపైన ఆధారపడకుండా స్వతంత్రంగా మొత్తాన్ని పొందగలుగుతారు. ఆడబిడ్డ నిధి పథకంలో మొత్తం నెలకు 1500 అయితే ఇస్తారనమాట. సో ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత ప్రమాణాలు కనుక చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్న మహిళలు అర్హులన్నమాట. మహిళలు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. మహిళలు ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, అలాగే మైనారిటీ మరియు ఆర్థికంగా వెనుకబడిన తరగతులు చెందినవారు అయి ఉండాలి. ఇతర పథకాల నుండి ప్రయోజనాలను పొందుతున్న మహిళలు ఈ పథకం కింద అర్హులు కారన్నమాట. ఆడబిడ్డ నిధి పథకంకి అవసరమైన పత్రాలు ఏంటని కనుక చూసుకున్నట్టయితే, సో ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడు సో ఈ పత్రాలను అయితే మీరు సమర్పించాల్సి ఉంటుంది. సో అవేంటంటే చిరునామా రుజువు, ఆదాయ ధృవీకరణ పత్రము, మీ యొక్క పాన్ కార్డు, అలాగే వయసు రుజువు పత్రము, ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం. సో ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉండాల్సి ఉంటుందన్నమాట. సో తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఆన్లైన్ ద్వారా లేదా ఆఫ్లైన్ ద్వారా మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఆడబిడ్డ నిధి పథకం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అధికారిక పథకం వెబ్సైట్ ఇంకా ప్రకటించలేదు. అయితే అధికారిక వెబ్సైట్ ప్రారంభించిన తర్వాత మీరు దాన్ని సందర్శించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. సో దానిపై క్లిక్ చేసి ఫారంలో అవసరమైన సమాచారాన్ని మొత్తం పత్రాలను అప్లోడ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం ఆఫ్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే కేంద్ర సంక్షేమ శాఖ కార్యాలయం లేదా మండల కార్యాలయం వద్ద సమీప స్థానిక ప్రభుత్వ కార్యాలయాన్ని సందర్శించాలి. మీరు స్కీమ్ దరఖాస్తు ఫారంను అభ్యర్థించవచ్చు, దాన్ని పూరించవచ్చు మరియు అవసరమైన పత్రాలతో కార్యాలయానికి సమర్పించాల్సి ఉంటుందన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం స్థితి తనిఖీ కనుక చూసుకున్నట్టయితే దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైన తర్వాత దరఖాస్తు సమర్పించి తర్వాత అందుకున్న రసీదు స్లిప్ లేదా రిఫరెన్స్ నంబర్ను అందించడం ద్వారా మీరు పథకం యొక్క అధికారిక వెబ్సైట్ లేదా స్థానిక ప్రభుత్వ కార్యాలయం నుండి ఆడబిడ్డ నిధి పథకం దరఖాస్తు స్థితిని ట్రాక్ అయితే చేయవచ్చు అన్నమాట.
సో దరఖాస్తుదారులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోగల స్థానిక ప్రభుత్వ కార్యాలయంలో ఇంకా ప్రకటించలేదు, విడుదల చేయాలని భావిస్తున్నారు. ఆడబిడ్డ నిధి పథకం కస్టమర్ కేర్ నంబర్ కనుక చూసుకుంటే, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కస్టమర్ కేర్ నంబర్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. ఆడబిడ్డ నిధి పథకం సమాజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మహిళలు పోషించే కీలక పాత్రను గుర్తిస్తుంది. ఇది భద్రతను అందిస్తుంది మరియు వారిని ఆర్థికంగా పెంచడానికి మరియు మద్దతు ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. 18 నుండి 59 సంవత్సరాల మధ్య వయసు గల రాష్ట్రంలోని మహిళలు వారి రోజువారీ ఉపయోగం కోసం ప్రతి నెల 1500 అందిస్తుంది. తద్వారా వారు స్వతంత్రంగా మరియు స్వావలంబనగా ఉండడానికి సహాయపడుతుంది మరియు సామాజిక ఆర్థిక అసమానతలను కూడా తగ్గిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.